महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో వస్తే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. సో ఇంక ఈ రోజు వీడియో ఏంటంటే, నన్ను చాలా మంది మీ ఛానల్ మానిటైజేషన్ అయిందా, మానిటైజేషన్ అయితే షార్ట్స్ తోనైందా లేదా లాంగ్ వీడియోస్ తోటి అయిందా, లేదంటే ఇంకా మీకు సూపర్ thanks అలాగే జాయిన్ ఆప్షన్ ఎలా వచ్చింది, అలాగే యూట్యూబ్ నుంచి మీకు పేమెంట్ వచ్చిందా, ఇంకా ఇవన్నీ కూడా అడుగుతున్నారనమాట. నన్ను కామెంట్ బాక్స్ లో అడుగుతుంటే నేను పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చానండి. ఇంకా వాళ్ళు అడిగిన వాళ్ళందరికీ కూడా సారీ అండి. ఇంకా లాంగ్ వీడియో చేయడానికే నేను వాళ్ళందరికీ కూడా చెప్పలేదు, నేను వీడియో పోస్ట్ చేసిన తర్వాత చూడండి అని చెప్పేసి చెప్పానన్నమాట. ఇంకా లైవ్ చేస్తున్నప్పుడు కూడా నన్ను చాలా మంది అడిగారు మానిటైజేషన్ అయిందా మీ ఛానల్ అని చెప్పేసి. సో ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూడండి. లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఛానల్ మానిటైజేషన్ అలాగే ఆ ఎలా అయింది ఏంటి అనేది ఈ వీడియోలో అంతా ఉంటుంది. సో టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాము. నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అయింది, అంటే ఫుల్ మానిటైజేషన్ కాదు, మినీ మానిటైజేషన్ అయింది. మనకి యూట్యూబ్ మానిటైజేషన్ కావాలంటే ఫస్ట్ మనకైతే ఫోర్ థౌజండ్ అవర్స్ అలాగే మనకు టెన్ మిలియన్స్ షార్ట్స్కి అయితే రావాలి three nine three sixty five days లో, లేదంటే three thousand watch hours five hundred subscribers అయితే ఉండాలి. సో నాకైతే సబ్స్క్రైబర్స్ బాగానే ఉన్నారు, కాకపోతే నా మానిటైజేషన్కి అయితే చాలా లేట్ అయిపోయింది. అంటే నా టూ ఇయర్స్ అవుతుంది అనమాట. నాకు ఎందుకు ఇంత లేట్ అయింది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానమాట. సో ఇంకా ఈ ఇప్పుడైతే నా ఛానల్ అయితే ఫుల్ వీడియో తోటే, అంటే లాంగ్ వీడియోస్ తోటే మానిటైజేషన్ అయింది, మినీ మానిటైజేషన్ అయింది. అంటే త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిందనమాట. ఇంకొక థౌజండ్ కోసం అయితే ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా థౌజండ్ కూడా తొందరగా కావాలని సో సపోర్ట్ చేయండి. సో నేను డైలీ వ్లాగ్సే పెడుతూ ఉంటాను, మనం బయటికి వెళ్ళలేం కాబట్టి నేను డైలీ ఎలా చేసుకుంటానో అవే వీడియోస్ రూపంలో పెడతానన్నమాట. సో ఇంకా మనకి షార్ట్స్ తోటి అయితే త్రీ మిలియన్స్ అంటే మనకు త్రీ నైంటీ డేస్లోనే కావన్నమాట. త్రీ మిలియన్స్ అంటే ఏదో లక్ ఉంటే అవుతుంది కానీ మ్యాక్సిమం అయితే కాదు. కాకపోతే షార్ట్స్ తోటి అయితే మనకు సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ వస్తారనమాట. సబ్స్క్రైబర్స్ కొంచెం తొందరగా వస్తారు. కాకపోతే ఎక్కువ లాంగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేయండి. లాంగ్ వీడియోస్ వల్లనే మనకి టైం అనేది కలుస్తుంది అనమాట. షార్ట్ వీడియోస్ తోటి అయితే కలవదు. సబ్స్క్రైబర్స్ రావాలంటే షార్ట్స్ అంటే మనకు ఒకటి డైలీ కాకపోయినా మీకు వీలున్నప్పుడు ఒకటి లాంగ్ వీడియో పోస్ట్ చేసి షార్ట్స్ అయితే ఒకటి రెండు అయితే పెట్టండి, సబ్స్క్రైబర్స్ అయితే ఈజీగా వచ్చేస్తారు. కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ పెట్టేసరికి అసలు ఛానల్ అనేటివి తొందరగా అసలు గ్రో అవ్వట్లేదు, వ్యూస్ కూడా రావట్లేదు అనమాట. కాకపోతే లక్ అదంతే. సో ఇంకా నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయింది, లాంగ్ వీడియోస్ తోటి మానిటైజేషన్ అయింది. సో ఇంకా సూపర్ thanks, అలాగే సూపర్ చాట్, ఇంకా జాయిన్ ఆప్షన్ అంటే మనకు మానిటైజేషన్ అయిన వెంటనే మనమైతే సెట్టింగ్స్ ఉంటాయన్నమాట, అవైతే ఆన్ చేసుకోవాలి. మనకు అప్లై చేసుకోమని వస్తుంది అనమాట. మానిటైజేషన్ కి అప్లై చేసుకుంటూ ఉంటే మనకు అలా సెట్టింగ్స్ ఉంటాయి, అవి ఆన్ చేసుకుంటే మనకు జాయిన్ అనే ఆప్షన్, అలాగే సూపర్ చాట్, సూపర్ thanks అవన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఇంకా షాపింగ్ కూడా అది కూడా వస్తుంది. సో మనకు జాయిన్ ఆప్షన్ అంటే ఎవరైనా మన ఛానల్ మన జాయిన్ సారీ ఛానల్తో జాయిన్ కావాలనుకుంటే మనకు ఒక అమౌంట్ పే చేసి వాళ్ళైతే మన ఛానల్తో పాటు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. అలాగే ఇంకా సూపర్ thanks, super chat అంటే మనకి కామెంట్స్ పెడతారు కదా, అవైతే హై అంటే అమౌంట్ పెట్టి చాట్ కామెంట్ పెడితే అది హైలైట్ అవుతుంది అనమాట. ఇంకా మనం తొందరగా చూడడానికి ఉంటుంది అలా అన్నమాట. సో ఇంకా సో ఇంకా నాకు యూట్యూబ్ నుంచి అమౌంట్ వచ్చిందా అంటే నాకు ఇంకా మానిటైజేషనే ఇప్పుడు అయింది, ఇంకా యూట్యూబ్ నుంచి ఎలాంటి అమౌంట్ అయితే రాలేదు. సో మనకు మానిటైజేషన్ అవ్వడం తోటే కాదండి, మనకి ఫోర్ థౌజండ్ అవర్స్ అయిపోయిన తర్వాత మనం గూగుల్ పెన్కి మనమైతే అప్లై చేసుకోవాలి. అది వచ్చిన తర్వాత మనకైతే డాలర్ సింబల్ అయితే యాడ్ అవుతుంది. ఇంకా అప్పటి వరకు అయితే వెయిట్ చేయాలి. సో మీ సపోర్ట్ ఉంటే తొందరగా రావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరైతే సపోర్ట్ చేయండి, మనకి ఫోర్ థౌజండ్ అవర్స్ కూడా తొందరగా కావాలని చెప్పేసి. సో ఇంకా మీ క్వశ్చన్ అయితే నేను ఇంకా చూస్తున్నాను. సో ఇదన్నమాట మీరు అడిగిన క్వశ్చన్స్ అయితే నేను ఆన్సర్ ఇచ్చాను. నాదైతే మానిటైజేషన్ అయింది, మినీ మానిటైజేషన్ అయింది. ఇంకొక థౌజండ్ వాచ్ అవర్స్ అయితే ఫుల్ మానిటైజేషన్ కూడా అయిపోతుంది. మీ సో నా ఛానల్ మానిటైజేషన్ గురించి అయితే అంత క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. మీరు ఇంకేమైనా నన్ను అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేనైతే రిప్లై ఇస్తాను. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా Shruthi warangal అనే ఉంటుంది, తప్పకుండా ఫాలో చేయండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.